చెప్పినామండి ఇది.
Sir good morning leaders. మొదట నేను చిన్నగుండే ఈ మొక్క వంకాయ మొక్క పెట్టడం వలన చిన్నగుండె ఈ నెట్ సర్ఫ్ కంపెనీలోకి నేను జాయిన్ అయ్యి ఒక టూ మంత్స్ అవుతుంది. ఈ మందులు వాడడం వలన దాదాపుగా ఈ మొక్క మొదట్లో ఒక రెండు కేజీలు మూడు కేజీలు కాసేది. ఇప్పుడు దాదాపుగా ఒక యాభై కేజీల వరకు కాయడం జరిగింది. చూడండి లీడర్స్, ఎంత హెవీగా ఎంత పెద్దగా పెరిగిందో. ఈల్డింగ్ కూడా అలాగే ఉన్నది. ఒక చిన్న మొక్క ఎంత సైజ్ అయిందో ఒకసారి మీరు గమనించండి. అందువలన ఈ నెట్ సర్ఫ్ మందులు నేను మొదటిగా సేతు అన్న, తర్వాత ఎన్పికే వాడినా, తర్వాత వచ్చేసి స్టిమ్రిచ్ని ఒక త్రీ ఫోర్ టైమ్స్ స్ప్రే చేసిన. చూడండి ఎంత పెద్దగా ఉంది, మీరు ఒకసారి గమనించండి. దాదాపుగా ఒక మొక్క నాకు ముప్పై నుంచి యాభై కేజీల వరకు కాయడం జరిగింది. చూడండి, ఇవి సైజు కూడా అలాగే ఉంటాయి. మొదటిగా చిన్నగా ఉంటాయి. ఇక చూడండి, ఇది ఇంకా చిన్న కాయ. ఇది ఇది దాదాపుగా ఒక యాపిల్ కాయ సైజు కూడా అవుతుంది లీడర్స్. ఇది మా పెరట్లో ఉన్న వంకాయ చెట్టు యొక్క ఇది చూడండి, గమనించండి ఎంత పెద్దగా ఉందో చూడండి. దాదాపుగా ఇది ఎవరైనా చూసినా కూడా ఇది వంకాయ చెట్ట లేకపోతే వేరే చెట్టు అనుకుంటారు. కాసినప్పుడల్లా తక్కువలో తక్కువన్నా కూడా ఒక్కసారి కాస్తే పది నుంచి ఇరవై కేజీల వరకు కాస్తుంది. ఇది ఫ్రెండ్స్, thank you.